I won't obey. You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ వినిపిస్తుందా?
అందరికీ నమస్కారం. ఇలా
యా, అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ నా ఆర్థిక అభినందనలు. సో నా పేరు కిరణ్ ఏన్కే, మా అమ్మ పేరు అంకాలమ్మ, మా నాన్న పేరు సుబ్బరాయుడు. నేను తీసే సినిమా ఈమె సుబ్బమ్మ ఇదే ఈమె కథ. దాని ప్రొడ్యూసర్ గారు మంద మల్లికార్జున రెడ్డి గారు. సో సినిమా గురించి ఒక ఫ్యాషన్తో వచ్చిన మంద మల్లికార్జున రెడ్డి గారు ఒక 3 years వరకు ఒక స్టోరీ కోసం తిరిగి తిరిగి అనుకోకుండా యాదృచ్ఛికంగా ఈ స్టోరీ వినడం, ఆయనకి ఇది నచ్చడం, అనుకోని ఒక యాదృచ్ఛికంగా జరిగిన ప్రయాణం ఇది ఇంతవరకు తీసుకొచ్చింది. సో మీడియా మిగతా తదితరులందరి సహకారంతో మరింత ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. సో గారు మీరు మాట్లాడండి.
మీరు ఫస్ట్ ఇంకా కవర్ చేయండి,
మాట్లాడు, మీడియా ముఖ్యం.
యా,
ఇంకా 75% మాట్లాడాలి మీరు. కథ గురించి.
మూవీ గురించి చెప్పడానికి ఏం లేదండి, అది మీరు ఫోన్ ఫోన్ తెలుసుకుంటారు.
మీ సపోర్ట్.
మీ సపోర్ట్ ఎల్లవెల్ల మాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఎక్కువ మాటలు రావడం లేదు ఫస్ట్ టైం కాబట్టి. సో మాట్లాడినా కూడా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. Thank you అండి. సో ఎస్తర్ గారు మాట్లాడతారు. మాట్లాడండి.
అందరికీ నమస్కారం. అప్పుడే డైరెక్టర్ గారు చాలా చెప్పారు అనుకుంటున్నాను. నేను డైరెక్టర్కి పరిచయం ఒక ఇంకో ప్రాజెక్ట్ గురించి కలిసాము. అప్పుడే ఆయన చెప్పిన కథ విధానం, నరేషన్, ఆయన థాట్ ప్రాసెస్ చాలా నచ్చింది. సో ఆ ప్రాజెక్ట్ ఇంకా జరుగుతున్నప్పుడు ఈ ప్రాజెక్ట్ గురించి మళ్ళీ నాకు ఒకరోజు కాల్ చేసి ఈ ప్రాజెక్ట్ కథ కూడా చెప్పారు. సో చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఆయన ఆలోచన విధానమే అలా ఉంది. అంటే ఒక సింగిల్ ట్రాక్ అనేది ఉండదు. సింగిల్ ట్రాక్ ఒకటి మెయిన్ ఒక ఎడ్యుకేటివ్ సబ్జెక్ట్ ఒకటి ఉంటుంది. ఆ ఎడ్యుకేటివ్ సబ్జెక్ట్ చుట్టూ ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్స్, ఇమోషనల్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ ఒక మంచి బ్లెండ్ అయి ఉంటుంది. సో నరేషన్ వరకు అయితే నేను విన్నంత వరకు నాకు చాలా నచ్చింది. I'm also looking forward. I think ఆర్టిస్టులు కూడా చాలా, హీరో గారి గురించి చాలా చెప్పారు నాకు. మిగతా ఆర్టిస్టుల పరిచయం ఇప్పుడు చేసుకుంటున్నాను కూర్చొని. సో I'm looking forward ఒక మంచి టీంతో. I think ఎప్పుడూ ఒక క్రియేటివ్ కొత్త ఆలోచనలు ఉన్న టీమ్స్తో పనిచేయడానికి చాలా నేర్చుకోవడానికి చాలా ఉంటుంది. So I'm looking forward to work with this team, with this director గారు, విత్ this producer గారు. సో ఈ టీమ్కి, మన ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి ఈ ప్రాజెక్ట్ వల్ల అంత బాగా జరగాలి. అప్పుడే పూజ చేసేటప్పుడు కూడా పంతులు గారు అదే చెప్పారు. సో ఫైనాన్షియల్గా, ప్రొఫెషనల్గా, ఎవ్రీ సైడ్ నుంచి ప్రతి ఒక్కరికి, టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి బాగా జరగాలి, ఈ సినిమాలో మంచిదవ్వాలని కోరుకుంటున్నాను. I'm looking forward. Thank you so much.
మేము బిజినెస్ రంగంలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నాము. 1996 నుంచి చాలా బిజినెస్ చేశాము. ఫస్ట్ టైం మూవీలోకి ఎంట్రన్స్ ఇచ్చాము. ఫస్ట్ కొత్త డైరెక్టర్కి అవకాశం ఇచ్చాము. దానివల్ల కొద్దిగా మాట్లాడే హీరోకి నా కృతజ్ఞతలు అందరికీ, ఈ టీం వర్కర్ అందరికీ, మీడియా ప్రతినిధులందరికీ నమస్కారాలు.
మీడియా ప్రెస్ అందరికీ నమస్కారం. నా పేరు శ్యామ్ సెల్వన్. యాక్చువల్లీ స్క్రిప్ట్ ఈ మూవీ ఇదే సుబ్బమ్మ ఇది మా కథ, ఇది దొరికింది కిరణ్ సార్ అండ్ మన మల్లికార్జున్ ప్రొడ్యూసర్ సార్ వాళ్ళ ద్వారా దొరికింది.
సౌండ్గా.
It's a gift. So పర్సనల్గా నాకు చాలా డైరెక్టర్ ఈ స్క్రిప్ట్ నరేట్ చేసినప్పుడే లోపలికి వెళ్ళిపోయా. చాలా డీప్గా ఉంది emotions and everything. So I'm looking forward to work with this beautiful team. So నేను ఎక్కువ మాట్లాడకూడదని అనుకుంటున్నా because I wanna, yeah, that's, thank you.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్తే. నా పేరు శ్రీరితిక. యాక్చువల్గా నేను కొన్ని రోజులుగా షూటింగ్స్ అయితే చేయట్లేదు. ప్రీవియస్గా టీవీలో కనిపించాను. సో కిరణ్ గారు 5 ఇయర్స్ బ్యాక్ నాకు ఒక ప్రాజెక్ట్లో కలిశారు. ఒక క్యారెక్టర్ అనుకున్నాం, అండ్ ఫ్యూ రీజన్స్ వల్ల అది చేయలేకపోయాం. ఆ రోజు అన్నారనమాట, నెక్స్ట్ నా ఫిలింలో నీకు కంపల్సరీ ఒక బెస్ట్ క్యారెక్టర్ ఉంటుంది అని. సో ఇన్ని రోజుల తర్వాత సడన్గా నాకు కాల్ వచ్చింది, నేను చేయట్లేదండి అంటే, లేదు నేను ఆ రోజు మాట ఇచ్చాను, ఈ క్యారెక్టర్ నీకు ఎగ్జాక్ట్గా సూట్ అవుతుంది అన్నారు. బట్ ఇప్పుడైతే ఆ క్యారెక్టర్ ఏంటనేది నేను రివీల్ చేయలేను, చేయకూడదు కూడా. అండ్ టైటిల్కి వచ్చేసరికి నేను అడిగాను, సినిమా స్టోరీ వినకముందే సుబ్బమ్మ అంటే ఓకేనా కిరణ్ గారు, ఈ రోజుల్లో కొంచెం మరి ఓల్డ్గా ఉంటుందేమో అంటే, ముందు మీరు స్టోరీ వినండి, తర్వాత అప్పుడు టైటిల్ యాప్టా కాదా చూద్దాం. సో స్టోరీ మొత్తం నేను విన్నాను, తర్వాత నేను అన్నా కరెక్ట్గా ఉంది ఈ టైటిలే, నేను ఫస్ట్ వేరేగా అనుకున్నాను అని. సో ఎగ్జాక్ట్గా స్టోరీకి యాప్టబుల్ టైటిల్ అండ్ సినిమా కూడా చాలా కొత్తగా అనిపిస్తుంది. కాసేపు ఆర్టిస్ట్ అనేది మర్చిపోయి ఒక ఆడియన్ లాగా వింటూ నెక్స్ట్ ఇది జరగబోతుందంటే అక్కడ అది లేదు, ఇంకా కొత్తగా ఉంది అనమాట. సో ఆడియన్కి ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ స్పెషల్లీ మీడియాకి వచ్చేసరికి మీరు ఇప్పటివరకు కొత్త సినిమాలు అన్నిటికీ సపోర్ట్ చేశారు, అండ్ అలాగే మీ సపోర్ట్ ఈ సినిమాకి కూడా కావాలి. సక్సెస్ మీట్తో మీ ముందుకు మళ్ళీ మా టీం అంతా రావాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.